మరి సీఎం వరకు ఎలా ఎళ్లారు?
ఎందుకంటే
అంటే ఓన్లీ జనరల్‌గా కలవడానికెళ్లారా? ఓన్లీ బండి సీజ్ అయిందనే విషయం ఆయనకు తెలియడానికెళ్లారా? వేరే వాళ్ళు చెప్పారా?
అంటే కస్టమర్ సపోర్టు నాకిప్పుడు కాదు.
హ్మ్.
నాకు ఇప్పుడు నేను 15 సంవత్సరాలు పెట్టబట్టి అక్కడ.
హ్మ్.
2011లో పెట్టాను నేను.
ఓకే.
రేపొచ్చే నెల నవంబర్ 29 వస్తే 15 సంవత్సరాలు నేను పెట్టి.
హ్మ్.
2011 నవంబర్ 29 తారీఖున పెట్టాను నేను.
హ్మ్.
అన్ని సంవత్సరాల నుంచి కూడా అప్పుడు ఐటీసీ కోహినూరు ఇది కూడా లేదు.
హ్మ్. ఓకే.
అసలు అదంతా ఇదనమాట. రాళ్ళు, దిబ్బలు అవన్నీ.
హ్మ్.
అప్పుడు ఏం లేదు.
హ్మ్.
అప్పటి నుంచి కూడా కస్టమర్ నాకు.
హ్మ్.
అప్పటి నుంచి నాకు అంటే ఎక్కువ గట్టిగా మాట్లాడటం గానీ, అది ఎవరన్నా ఏమన్నా అన్నా గానీ నాలో నేనే బాధపడతా గానీ వాళ్ళని తిప్పి అనలేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనల్ని అంటే మనం ఎంత బాధపడుతున్నాం. ఇప్పుడు మనం అంటే ఇప్పుడు వాళ్ళు బాధపడతారు కదా!
హ్మ్.
ఇప్పుడు ఒక మాటకి మాట సమాధానం కాదు.
హ్మ్.
ఇప్పుడు ఆళ్ళెవరన్నా నన్ను అలా అంటే జై భవాని అనుకుంటా, లేకపోతే ఓం నమః శివాయ అనుకుంటా, లేకపోతే సాయిరామ్ అనుకుంటా, లేకపోతే జై శ్రీరామ్ అనుకుంటా.
హ్మ్.
ఆ టయానికి అట్లా.
అలాగనుకోని మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలా రెస్పాండ్ అయ్యారు?
ఆ!
మీరే వెళ్లారా ఇలా బండి సీజ్ చేశారని?
లేదు. లేదు.
హ్మ్.
అప్పటికే పబ్లిక్ సపోర్ట్.
ఓకే. పబ్లిక్ సపోర్ట్ వల్ల.
నిజంగా ఆ పబ్లిక్ వల్లే నేనక్కడ ఇవాళ నిలబడ్డాను అంటే కూడా ఆ పబ్లిక్ వల్లే.
హ్మ్.
ఎందుకంటే ఫుడ్ కూడా నన్ను అక్కడ వండనివ్వకుండా చేశారు అక్కడ అందరూ కలిపి.
హ్మ్.
ఫుడ్ వండడానికి వీల్లేదు. అంటే నువ్వు ఒకదానివే బతకాలా? నువ్వు ఒకదానివే. ఇప్పుడు నాకేదన్నా కష్టం వచ్చిందంటే ఎవ్వరు రారు.
హ్మ్.
అదే ఏదన్నా ఇదిగా ఫైటింగ్ అంటే అందరూ వచ్చేసేవాళ్ళు.
హ్మ్.
వచ్చేసేవాళ్ళు.
హ్మ్.
అది అప్పుడు నాకు కొంచెం బాధ అనిపిచ్చేది.
హ్మ్.
ఎలా రియాక్ట్ అవ్వాలి అన్న ఒక ఇదిలో ఇదన్నప్పుడు ఏమన్నా అన్నా గాని ఇప్పుడు 10 మంది ఒకటైతే నీ ఒక్కదాని వల్ల ఏమవ్వుద్ది అట్లా అనేవాళ్ళు.
హ్మ్. ఓకే.
కానీ అప్పుడు కూడా నా సపోర్ట్‌గా నిలబడి నేనెప్పుడు ఎవరిని మాట్లాడలేదు.
హ్మ్.
కస్టమరే మాట్లాడారు అప్పుడు కూడా నా తరపున.
ఓకే. సో, ఎక్కడెక్కడి నుంచో వైజాగ్ నుంచి, బెంగుళూరు నుంచి తినడానికి వస్తున్నాం అని చెప్పారు కదా!
<coughs>
వీడియోలల్లో కూడా. సో, ఇప్పుడు వస్తున్నారా అలాగే? కొంచెం తగ్గారా?
హ్మ్.
స్లో అయ్యారా?
లేదు. లేదు. వస్తున్నారు. కాతే ఇప్పుడు యూట్యూబ్‌లు తీయనివ్వట్లేదు నేనే.
ఆహా! ఎందుకని?
అంటే అప్పటికి కూడా యూట్యూబ్‌లో అసలు నేను ఎవ్వరిని పిలవలే. ఇప్పుడు నువ్వు అన్ని సార్లు అడిగావు.
హ్మ్.
వద్దురా అమ్మ, వద్దురా అమ్మ అని చెప్పాను.
హ్మ్.
అవునా?
హ్మ్. హ్మ్. హ్మ్.
రిక్వెస్ట్ చేసావు.
హ్మ్.
అంటే ఒకళ్ళు నొప్పిచ్చే మనస్తత్వం కాదు మాది.
హ్మ్.
అట్లా ఇప్పుడు వాళ్ళు కూడా బతుకుతా అన్నారు.
హ్మ్.
ఆంటీ మేము కూడా అంటే అప్పుడు యూట్యూబ్ గురించి అంత ఇది నాకు తెలీదు.
హ్మ్.
ఇప్పుడంటా అన్నీ తెలుసుకున్నా.
హ్మ్.
అంటే యూట్యూబ్ వల్ల ఇదైతే ఒక రూపాయి డబ్బులొస్తాయని చెప్పి వాళ్ళు బతుకుతారు కదా! నలుగురికి తెలుస్తది కదా! మీది నలుగురికి తెలుస్తది ఆంటీ ఇది అన్నట్టుగా ఇంకా వాళ్ళు చెప్పి ఇది చేస్తే అప్పుడు ఇంకా నేను సరే అని చెప్పి ఇదిగన్నా.
హ్మ్.
కాతే ఎక్కువైతే నేను తీయనివ్వలేదు.
హ్మ్.
ఇక తర్వాతేంటంటే క్రౌడ్ రోజు రోజుకి, రోజు రోజుకి ఇప్పుడే కాదు నాకు స్టార్టింగ్ నుంచి ఫస్ట్ రోజు 5 కేజీలతో స్టార్ట్ చేశా నేను.
హ్మ్. ఓకే.
రెండో రోజు 7, మూడో రోజు 10, నాలుగో రోజు 15, ఐదో రోజు 20 అట్లా వారం తిరిగొచ్చేటప్పటికి కట్ట రైస్‌కొచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
నెల తిరిగేటప్పటికి 3 కట్టలు రైస్‌కొచ్చింది.
అంటే ఇంట్లో ప్లేసే లేదు. ఇవన్నీ ఎక్కడ మెయింటైన్ చేస్తున్నారు మీరు?
<coughs> మరి చేసుకోవాలి అలాగే. ఇంకా అందుకే నాకు బయటికి అంటే నేను ఇప్పుడు ఎక్కడున్నా అడగండి, నేను ఏ ఏరియాలో ఉన్నా అసలు ఇంట్లో కాలు నేను బయట పెట్టను.
హ్మ్. హ్మ్.
అంటే నా తీరదు నాకే.
హ్మ్.
ఇంట్లో ఇప్పుడు పొద్దున్న 6కి లేస్తానా, వంటలు చేసుకుంటాము.
హ్మ్.
ఇక్కడే 11 అయిపోతది వంటలయ్యేటప్పటికి.
హ్మ్.
మళ్ళీ గబగబా ఒకరోజు అయితే తినటానికి ఎళ్ళేటప్పుడు మళ్ళీ తినటానికి అవ్వదు. పొద్దున్నే అంటే నేను ఆకలికి ఉండలేను.
హ్మ్.
ఆకలికి ఉండలేను. కొంచెం ఇంతింత ఒకసారి అంత తినేది ఇంతింత 4 సార్లు తింటా.
హ్మ్.
అలాంటిది ఒక్కోసారి అయితే పొద్దున్నే పడిపోవాలి నాకు.
హ్మ్.
పొద్దున్నే పూజ అయినా సరే పొద్దున్నే పూజ అయిపోతది. తినేసేస్తా. 6:00కల్లా పూజ అయిపోతది.
హ్మ్.
6:30, 7:00కల్లా కడుపులో పడిపోవాలి ఏదైనా సరే.
ఓకే. హ్మ్.
పెరుగన్నమైనా, పచ్చడన్నమైనా ముద్ద పడిపోవాలి.
హ్మ్.
అట్లాగే ఇదిగోండి మళ్ళీ 10:30కి అట్లా మళ్ళీ తింటా.
ఓకే.
అన్ని ఇంకొకసారి అయితే తీరదు కూడా తినడానికి.
హ్మ్.
అక్కడికి హోటల్ కాడికి వెళ్ళినాక తింటా ఒక్కోసారి తీరనప్పుడు.
ఓకే.
అట్లా హోటల్ కాడికెళ్ళినాక తింటాను. మళ్ళీ వచ్చినంక మళ్ళీ ఇప్పుడు ఈళ్ళైతే యూట్యూబ్ పెట్టాను ఇప్పుడు మళ్ళీ యూట్యూబ్ చూసుకోవాలి. మళ్ళీ మసాలాలు అవన్నీ తీసిచ్చేస్తే ఇప్పుడు ఇద్దరు కుర్రోళ్ళున్నారు నాకు చేతి కింద.
హ్మ్. అదే. అదే. ఇప్పుడు వంటలన్నీ మీరే చేస్తారా?
మసాలాలు అవి తీసిచ్చేస్తే వాళ్ళు పెడతారు.
అక్కడ హోటల్‌కి చెఫ్‌లున్నారా మీకెవరైనా?
ఆ! నేనే చేస్తాను. అహా! లేరు. ఎవ్వరు లేరు ఇప్పుడు వరకు.
హ్మ్.
ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు వరకు అసలు ఎవ్వరిని పెట్టలా మేము.
హ్మ్.
కాకపోతే మా పిల్లలకి నేర్పించాను నేనిప్పుడు అన్నీ. అన్నీ.
ఓకే. హ్మ్.
మా బాబు చేస్తాడు, మా పాప చేస్తది, మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి.
హ్మ్.
అతను కూడా మాకు కొడుకులాగానే.
హ్మ్.
నాకింకో కొడుకు.
హ్మ్.
ఆడపడుచు వాళ్ళ అబ్బాయి కాదు. నాకు కొడుకే.
సో, మసాలాలన్నీ మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తారు.
ఆ! అన్నీ.
ఇంట్లోనే ప్రిపేర్ చేసి మొత్తం ఓన్‌గా.
అవును.
ఓకే.
అది ఒకవేళ నేను ఎక్కడికన్నా ఊరెళ్ళినా చేసినా ఇదిగా అంటే కూడా ముందలగానే తీసేసి పెట్టేసి ఎళ్ళిపోతా.
ఇప్పుడు చాలా వరకు కొన్ని హోటల్స్‌లలో చికెన్ ఎప్పుడో తెచ్చిపెట్టింది మళ్ళీ ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసి కుక్ చేస్తారు గదా! మరి మీరెలా ఎర్లీ మార్నింగే తెచ్చేస్తారా మొత్తం?
అసలు డైలీ మనకిక్కడే ఉంటది.
హ్మ్.
మన ఈ రోడ్డు సందు మీరు ఇటు ఉంది కదా! ఈ రోడ్డు తిన్నంగా అక్కడే చికెన్ షాపు.
ఆ! హ్మ్. హ్మ్.
ఈ ఈ పక్కనేమో మటన్ షాపు.
హ్మ్.
దగ్గరుండి మటనేమో దగ్గరుండి మనకి రోజు ఒక ఏట కొడతారు.
ఆహా!
డైలీ.
అంటే డైలీ చికెన్ ఎంత చేయిస్తున్నారు? మటన్ ఎంత చేయిస్తున్నారు? వెజిటబుల్స్ ఎన్నవుతున్నాయి?
అన్నీ ఇంకిక <chuckles> అవి వద్దులే కేజీలు.
అంటే కేజీల్లాగా. హ్మ్.
అలా చెప్పకూడదంట.
Business secret.
అలా అహా!
ఆ!
అలా కాదు. నాకలా ఫస్ట్ తెలియక నేనలా చెప్పేసాను.
హ్మ్. ఆ!
కానీ అలా చెప్పకూడదండి.
ఇటు చికెన్ ఒక 100 కోళ్ళు తెగుతాయా?
<coughs> కానీ ఏది మనకి మిగలదు.
<laughs>
నాన్ వెజ్ లేకెళ్ళిపోతారు.
అయ్యో!
అది కస్టమర్ అందరికీ తెలుసు.
ఓకే.
అందరికీ తెలుసు. పాపం అంతమందెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
అయ్యో! ఆంటీ అక్కడి నుంచొచ్చాము ఆంటీ, ఇక్కడి నుంచొచ్చామంటే బాధేస్తది నాకు.
ఓకే.
కానీ నాన్న బారు ఉంటాయి నాన్న తినండి. ఎక్కడైనా బానే ఉంటది నాన్న తినండి అని చెప్పి పక్కకు పంపిస్తా.
ఓకే. సో, ఇంకొకటి మీరు విరాళంగా 50,000 ఇచ్చారు సీఎం గారి దగ్గరికెళ్ళి. దానికి కూడా 100 రకాల క్వశ్చన్లు వచ్చాయి. ఇవాళ పైసలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఎక్కువ ఇచ్చే విరాళం ఇచ్చేంత స్టేజ్కి వెళ్ళింది, అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు ఏంటి అని చెప్పేసి.
మా ఇల్లు ఒకసారి చూడండి.
అవును చూసాను.
బారి మా ఇల్లు ఒకసారి చుట్టూ కూడా చూడండి. లోపల బయట కూడా మొత్తం తీసుకోండి. No problem. అన్నీ ఉంటే ఇలా ఎందుకుంటాను?
అంటే 50,000 విరాళం ఇవ్వాలని అంత మంచి హృదయం ఎలా వచ్చింది?
అది ఇచ్చింది అంటే సపోజ్ మనమే ఉంటాం ఆ ప్లేస్‌లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏ రోజు ఎటువంటిదో ఎవరం చెప్పలేం.
హ్మ్.
కరోనా వచ్చిన తర్వాత కాలమే మారిపోయింది.
హ్మ్.
నిజంగా ఇప్పుడు మెతుకుల కోసం ఒక్కొక్కళ్ళు ఎన్ని బాధలు పడ్డారు.
హ్మ్.
మనసు ఇదైపోయింది.
హ్మ్.
ఇప్పుడు అదే ఇది నాకు తెలిసినంక ఇప్పుడు వరకు అట్లా విజయవాడ మునిగిపోవటం నేను చూడలా.
హ్మ్. హ్మ్.
అంతగనం మునిగిపోయింది.
మీదెక్కడ నేటివ్ ప్లేసు?
విజయవాడ దగ్గర గుడివాడ.
ఆహా! అందుకే గుండె కరిగిందనమాట అక్కడ గుడివాడ.
ఇది ఏదైనా సరే అప్పుడు కేరళలో కూడా అప్పుడు అట్లా కొట్టుకుపోయి ఏదైనప్పుడు కూడా అన్నీ చూస్తే మేము అట్లాంటివి ఎక్కువ చూస్తామన్నమాట.
ఆ! హ్మ్.
చూసినప్పుడు ఏంటంటే బాధ.
హ్మ్. హ్మ్.
అది ఏంటంటే మనం చేయలేకపోయినా గానీ ఏదో అదొక ఇది.
హ్మ్.
దేవుణ్ణి ప్రార్థిస్తాం.
హ్మ్.
మంచిగా వాళ్ళ కుటుంబాలు మంచిగుండాలి. వాళ్ళ ఆత్మకి శాంతి జరగాలని. అట్లా పాపం ఎంతమంది కొట్టుకుపోయారు.
హ్మ్. హ్మ్.
తల్లికి పిల్లలు, పిల్లకి తల్లి లేకుండా నిజంగా అది ఎవరి బాధైనా ఒకటే కదా!
బాధాకర విషయం. సో, మీ ఆయన చెప్పారా ఫస్ట్ విరాళం ఇద్దామని? మీరే చెప్పారా?
మా పిల్లలు.
మీ పిల్లలు చెప్పారా? ఓకే.
అట్లా బాధపడుతున్నాం.
హ్మ్.
అంటే మేము నెలకి నెల నెల ఈఎంఐలు కట్టుకోవాలి.
హ్మ్.
ఈ ఇల్లుకి ఇంకా ఇదని.
ఏమేం కొన్నారంటే ఈఎంఐలకి చెప్పండి?
ఆ!
ఏమేం కొన్నారు ఈఎంఐలకి?
ఫ్రిడ్జ్ కొన్నాం.
ఆ! బయటుంది పెద్ద ఫ్రిడ్జ్.
ఆ! పెద్ద ఫ్రిడ్జ్ కొన్నాం.
ఆ! ఆ!
ఫ్రిడ్జ్ అవసరం కదా!
అవునవును.
ఫ్రిడ్జ్ కొన్నాము.
హ్మ్. హ్మ్.
వాషింగ్ మిషన్ కొన్నాను.
హ్మ్.
వాషింగ్ మిషన్ లేదు మాకు. వాషింగ్ మిషన్ ఒకటి తీసుకున్నాను.
హ్మ్.
ప్లస్ యాక్టివా కొన్నాము.
హ్మ్.
బండి యాక్టివా కొన్నాము.
హ్మ్.
కారు లేదప్పుడు కారు కొనుక్కున్నాము.
ఏ కారు కొన్నారు?
కారు.
అదే కార్‌లో ఏ కారని?
ఇది సెకండ్ హ్యాండ్‌లో ఇనోవా కొనుక్కున్నాం.
ఆహా! ఓకే. ఆ!
మళ్ళీ క్యారీ, సూపర్ క్యారీ కొనుక్కున్నాం.
హుహు.
మన హోటల్‌కి.
హ్మ్. హ్మ్.
అప్పుడే ఓమ్ని ఉండేది.
హ్మ్.
ఓమ్ని సరిపోవట్లేదు.
ఓకే.
మళ్ళీ 2 ఏసుకెళ్ళాల్సొస్తుంది. మళ్ళీ కిరాయి ఒకటవుతుంది.
2 రౌండ్‌లు. హ్మ్.
రోజు రూ. 1000 అవుతుంది కిరాయి.
ఓకే. ఆ!
ఆ రూ. 1000 బదులు ఇట్లా ఇదిగా నెల నెల ఈఎంఐ కట్టుకుంటే మనకు బండి మిగిలిపోతది కదా!
హ్మ్. అవును.
ఇది అన్నట్టు ఇంకా ఈఎంఐ మీద సూపర్ క్యారీ ఒకటి కొనుక్కున్నాం.
హ్మ్. హ్మ్. అంటే 15 దగ్గర దగ్గర 15, 11 సంవత్సరాల నుంచి నడుపుతున్న మీరు ఇప్పుడే ఇవన్నీ ఎందుకు కొన్నారు? ఆ 11 సంవత్సరాల నుంచి అంటే మంచిగా రన్ అవ్వలేదా?
అహా! ఉంది.
హ్మ్.
ఓమ్ని ఉంది అన్ని సంవత్సరాలు.
ఓకే. ఓకే. హ్మ్.
ఓమ్ని ఉంది. అంతకు ముందల రెంట్‌కి తీసుకెళ్ళేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
రెంట్‌కి.
ఓకే.
ఇంకా రెంట్‌కన్నాక ఇంకా అప్పుడేమవుతుంది, అది వచ్చేదాకా అంటే ఇంకా టైం ఎక్కువవుతుంది.
హ్మ్.
కొండాపూర్‌లో ఉండేవాళ్ళం. కొంచెం అక్కడ దగ్గరనిపిచ్చేది.
హ్మ్.
ఇప్పుడేమో దూరం అయిపోతుంది. ఆ వెహికల్ వచ్చి బుక్ చేసుకొని మళ్ళీ అన్నీ ఇదయ్యేటప్పటికి చాలా టైం అయిపోతుంది.
హ్మ్. ఇది ఓన్ హౌసేనా ఇది?
ఆ! ఓన్ హౌస్ ఇది.
ఓన్ హౌస్ ఇక్కడే.
ఇదే.
ఇంకొక ఇల్లుందా? ఇదొక్కటేనా?
ఇదే.
ఇదొక్కటేనా? నేను రాగానే ఒకటి షాక్ అయ్యా, సీసీ కెమెరా ఇదంతా ఎందుకు పెట్టించారు ఇన్ని కెమెరాలు?
ఊర్లో ఉంది. సీసీ కెమెరా నేను వంటలన్నీ కూడా సీసీ కెమెరాల ఆధ్వర్యంలోనే చేస్తా.
ఆహా!
ఇప్పుడు కాదు, నేను ఇప్పుడు 7 సంవత్సరాల నుంచి.
ఆహా! ఎందుకని అట్లా?
ఎందుకని అంటే ఒకప్పుడు ఇట్లాగే కొన్ని కొన్ని ఇవి జరుగుతున్నాయి కదా, ఫుడ్డు ఇదైని అన్నీ అని చెప్పి.
ఆహా! ఓకే. ఫుడ్డు.
మనం చేసేది మంచిగా చేస్తున్నప్పుడు భయపడాల్సిన అవసరం లేదు కదా.
లేదు.
మనకి ఇంకా ప్లస్సే కదా దానివల్ల. మనం అందరి నమ్మకాన్ని మనం ఇంకా నిలబెట్టుకోవాలంటే అది అందరికీ కనిపించేటట్టే మనం చేసుకోవాలి.
అవునవును. ఓకే.
ఎనీ టైం ఎప్పుడొచ్చి చెక్ చేసుకున్నా, ఎవరొచ్చి చెక్ చేసుకున్నా నో ప్రాబ్లం మనకి.
ఓకే. సో ఫుడ్ కోసం పెట్టారు అంతే, దొంగలు పడతారని కాదనమాట.
అట్లా. మన దగ్గర ఏమున్నాయి దొంగలు పట్టాకి? అది నాయన గ్యాస్ బండ కూడా ఎత్తుకుపోయారు అప్పుడు.
ఆహా!
గ్యాస్ బండ పోయాయి, బయట ఉండేవి అప్పుడు.
ఇంత పెద్ద కుక్కు ఉంది, అది లోపలికి రానిస్తుందా ఎవరినైనా గేట్ దగ్గర?
అలా అది మాకులాగానే ఉంటుంది ఫ్రెండ్లీగా, ఎవరిని ఏమనదు.
ఇంతసేపు అరిచిందంటే మేము వచ్చినప్పుడు.
కానీ ఏమనదు, లోపలికి మాత్రం ఎవరిని రానివ్వదు, అంటే కరవదు ఇప్పుడు వరకు.
ఓకే.
కానీ కుక్కలంటే మాకు బాగా ఇష్టం. కుక్కలైనా పిల్లులైనా జంతువులంటే బాగా పిచ్చి.
ఓకే.
అట్లా.
జంతు ప్రేమికులు అనమాట. ఇంకా హైదరాబాద్లో ల్యాండ్స్ ఏమైనా కొన్నారా? ఇది ఒకటే ఇల్లు ఉందా?
ఏం లేదు నాన్న.
అదేంటంటే ఇన్ని సంవత్సరాల నుంచి 12 నుంచి 3 మధ్యలోనే మీ కౌంటర్ మొత్తం క్లోజ్ అవుతుంది. డైలీ ఇంత ఇన్కమ్ ఉంది, మరి ఎక్కడ తెస్తున్నారు పైసలు? అన్ని విరాళాలు ఇచ్చేస్తున్నారా అన్ని?
అంటే ఖర్చు అంత అవుతుందండి దానికి ఖర్చు.
ఖర్చు ఉంటుంది, లాభం లేనిది చేయలేం కదా, అందుకని.
దానికి ఖర్చు.
ఖర్చు కూడా అవుతుంది. ఖర్చు కూడా.
మేము నలుగురు, మా ఫ్యామిలీ మొత్తం, మా బాబు, మా పాప, వాళ్ళిద్దరు కూడా చదువు మానేశారు.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు ఆయనకి కొద్దిగా ఇన్ని సంవత్సరాల నుంచి చేసి చేసి చదువుకుంటారు.
అదేంటి పాప ఇప్పటి వరకు చదువుకుంది కదా, పుస్తకం ఎందుకు పట్టుకో?
అలా అని చదువు మానేసినా కాలేజ్కి వెళ్ళకపోయినా అది వదలరు.
ఓకే.
అంటే ఇంకా దాన్ని నాకు కూడా చదువు నేర్పించిద్ది మా అమ్మాయి.
ఆహా!
నాకు చదువు రాదు, సంతకం కూడా తెలుగులో పొడి పొడిగా పెట్టేదాన్ని.
ఓకే.
ఇవాళ ఇంగ్లీష్లో నేను సంతకం పెట్టినా నేను చదువుకోలేదంటే ఎవరు నమ్మరు. అలా నేర్పించింది.
మీరు ఇంగ్లీష్లో కూడా మాట్లాడతారు జరసేపు అయితే.
అవును. ఆహా!
ఆ!
అంటే నేర్చుకుంటున్నా. నేర్చుకుంటే రాందంటూ ఏది లేదు కదా.
లేదు.
రాదు అనుకుంటే అక్కడే ఉంటాం, నేర్చుకుంటే ఏదైనా ముందుకెళ్తాం అంతే.
ఆహా! అంతే. సో అలా జరిగిందని.
ఇప్పుడు నాకు వంటలు రావు ఒకప్పుడు, అస్సలు రావు వంటలు. మరి రాని దాన్ని వాళ్ళ వంటలు నేర్చుకుని ఆ వంటల్లోనే పేరు తెచ్చుకునేంత ఇదంటే నేర్చుకోబట్టే కదా అది.
ఓకే.
అట్లాగే ట్రై చేస్తే ఏదైనా సరే.
మరి యూట్యూబ్ ఛానల్ పెట్టాలని ఎవరు సజెస్ట్ చేశారు మీకు?
సుమగారు చెప్పారు.
యాంకర్ సుమ గారు. ఓకే.
సుమగారు చేసుకుంటే మీకు అప్పుడు ఒక దీంట్లో కలిసాం కదా, అప్పుడు చెప్పారు మీరు చేసుకుంటే బాగుంటుంది యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని ఇట్లా మీరు చెప్పే మంచి ఇంకా అందరికీ మీరు పరిచయం చేస్తూ చెప్తూ వెళ్తే మీకు చాలా బాగుంటుంది.
ఎప్పుడు చెప్పారు? ఎక్కడ చెప్పారు?
మీ దగ్గర ఇట్లా పెద్దవాళ్ళు చెప్పినవి అది అందరికీ ఉండాలి. ఇవాళ రేపు అంటే ఎక్కడ ఒకళ్ళొక దగ్గర ఒకళ్ళొక దగ్గర అట్లా ఇదవుతుంది. పెద్దవాళ్ళు చెప్పే మంచి మంచివి అందరికీ ఉపయోగపడాలి ఇదిగా అని చెప్పి మీరు పెట్టుకొని బాగుంటుందని చెప్పి ఆవిడ చెప్పారు.
రెసిపీలు. ఓకే.
ఇక చెప్పారు. ఇంకా ఏమో మళ్ళీ మనకేమో చదువు లేదు ముందల మెయిన్, మాట్లాడటం రాదు. అంటే కొంచెం ఏదైనా ఇగో మొన్న
అమ్మో! మీకు మాట్లాడడం రాందే 2000 ఎక్స్ట్రా 1000 అన్నారా? చెప్పండి.
అంటే అట్లా ఇప్పుడు మొన్న ఒక వీడియోలో హీట్ వాటర్, హార్డ్ వాటర్ అన్నా.
ఫ్లో అది. వచ్చే ఆ!
హీట్ వాటర్ అనాలంట.
<laughs> ఓకే.
అంటే ఒక్కోసారి అట్లా ఇదవుతది. కానీ మా అమ్మాయి అంటది, అట్లా అని డౌన్ అవ్వొద్దు.
ఆ! హ్మ్.
ఇట్లా పడి లెగుస్తూ ఉన్న ఇప్పుడు ఒక నడిచే పిల్లోడు, తప్పుడు అడుగులేసే పిల్లోడు. మా అమ్మాయి జ్ఞానానికి నాకు నిజంగా అలాంటి కూతుర్నిచ్చినందుకు కూడా దేవుడికి ధన్యవాదాలు చెప్పుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఓ బాబు, పుట్టిన బాబు తప్పడు అడుగులేస్తున్నాడు.
హ్మ్.
అలా అని పడిపోతున్నాడు గాని అలాగే వదిలేయడుగా.
వదిలేయడు.
నడుపుతూ దానికి సపోర్ట్ ఇస్తూ ఉంటాంగా.
నడుపుతూ. హ్మ్.
అలాగే మన మాటలు కూడా అంతే.
హ్మ్.
నువ్వు ఇవాళ రాలేదు అని అట్లాగే ఉండొద్దు.
హ్మ్.
మళ్ళీ మాట్లాడుతూ, మాట్లాడుతూ ట్రై చేస్తూ ఉంటే వచ్చేస్తది.
ఉంటే వస్తుంటది. ఓకే.
హ్మ్.
అయితే ఇప్పుడు మరి హోటల్‌కి ఎప్పుడు టైం కేటాయిస్తున్నారు? యూట్యూబ్ వీడియోలు ఎప్పుడు తీస్తున్నారు మీరు?
దానికి కూడా నా ఫ్యామిలీ ముందల మా వారు ఏదైనా మొత్తం ఈ క్రెడిట్ అంతా నేనైతే నాకొచ్చి అందరూ నన్ను ఇచ్చేస్తున్నారు గానీ అస్సలు క్రెడిట్ మొత్తం మా వారిదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా వారిది. కానీ అన్నీ పురస్కారాలు, అభినందనలు అన్నీ నాకే వస్తున్నాయి.
<laughs> అప్లాజెస్. ఆ!
అవును. అన్నీ నాకే వస్తున్నాయి.
అంటే ఒక మగాడి వెనక ఆడదాని ఒక మగాడి విజయం వెనుక ఆడవాళ్ళది ఎట్లుంటదో, ఆడవాళ్ళ విజయం వెనుక కూడా ఒక మగాడి చెయ్యి ఉంటదనేది ఇక్కడ <chuckles> నిరూపితం అయితుందనమాట.
<chuckles> కానీ మా వారిది మొత్తం.
ఓకే. హ్మ్. యూట్యూబ్‌లో ఇన్‌కమ్ స్టార్ట్ అయిందా మరి?
ఇప్పుడు ఇంకా రాల. ఇప్పుడు మళ్ళీ నెలయింది స్టార్ట్ చేసి. ఇది రెండో నెల.
అంతేనా? 2 నెలలకి రాకపోవడం ఏంటి?
హ్మ్.
మీరు రెసిపీలు అన్నీ చూస్తున్నారు కదా జనాలు.
పాతదానికొచ్చింది.
ఆ!
మళ్ళీ కొత్తది పెట్టాం కదా ఇప్పుడు.
మరి పాతది ఎందుకు వదిలేసారు?
మా అత్తయ్య గారును, మా అమ్మాయి చేసుకుంటా అన్నారది. అంటే అత్తయ్య గారు ఇక్కడే ఉంటారు.
హ్మ్. ఆ!
ఇంకా అమ్మాయి నన్ను చూస్తుంటే అమ్మాయి నాకు కూడా చేయాలనిపిస్తుంది అమ్మాయి. నేను కూడా చేసి చూపిస్తాను అని చెప్పంటే, సరే అని చెప్పి మా అమ్మ మనవరాలుగాని ఇచ్చాను.
ఆ! ఓకే.
కానీ మావయ్య గారికి ఓపెన్ హార్ట్ సర్జరీ చేపించామన్నమాట.
హ్మ్.
విజయవాడ క్యాపిటల్ హాస్పిటల్‌లో.
హ్మ్.
కొంచెం అటు ఇటు అంటే జర్నీ కూడా కొంచెం ఇదవుతుంది.
హ్మ్.
మళ్ళీ ఈయన కూడా అటు ఇటు తిరుగుతూ ఉంటాం. కొంచెం ఆయన కొద్దిగా కోలుకోవాలి ఇంకా బాగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 4 మంత్స్ అయింది చేపిచ్చి.
ఓకే. హ్మ్. ఓకే.
ఆయన కొద్దిగా కోలుకున్నాక మళ్ళీ అప్పుడు ఇది చేద్దాం.
ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేస్తారనమాట.
హ్మ్.